నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఈరోజు ఈ వీడియో వచ్చేపాటికి బ్యాడిగీ మార్కెట్ గురించి. ఈరోజు తారీఖు చూసుకుందాం. ముందుగా సోమవారం, ఈరోజు 8వ తారీఖు 9వ నెల అంటే సెప్టెంబర్ 2025వ సంవత్సరం. సోమవారం వచ్చేసి 5600 బస్తాలు అయితే మిర్చి బస్తాలు అయితే అమ్మకాలు అయినాయన్నమాట బ్యాడిగీ మార్కెట్లోన. వాటి ధరలు అయితే ముందుగా తెలుసుకుందాం. నిన్నైతే ఆ సండే ఉందన్నమాట, అందుకే మార్కెట్ ఉండలేదన్నమాట. ఇక వచ్చేసి రేట్స్ పరంగా చూసుకున్నట్లయితే ఈరోజు డబ్బీ లావు రకాల్లో చూసుకున్నట్లయితే 25,600 అయితే టాప్ అయింది. అలాగే కడ్డీ రకం చూసుకున్నట్లయితే 23,700 అయితే టాప్ అయిందనమాట. ఈరోజు లావు రకాలకైతే మంచి డిమాండ్ అయితే ప్రజెంట్ ఏర్పడింది. మనం చూసుకున్నట్లయితే మిల్లుల అదనబి అయిపోయిన తర్వాత వ్యాపారస్తులు ఈరోజు బాగానే వచ్చారు. ఒక 200 నుంచి 250 మంది అయితే వ్యాపారస్తులు అయితే వచ్చారనమాట. అలాగే మనకు 2043 రకం చూసుకున్నట్లయితే ఫస్ట్ క్వాలిటీ ఉంటే 16,000తో వ్యాపారాలు అయినాయి. అంటే 15,000 ఒక లాటు, 16,000 ఒక లాట్ అయితే వేయింది. ఇవి వచ్చేసి 100 సంచులు, 120 సంచులు అయితే లాట్ అనమాట. ఇక డబ్బీ వచ్చేసి 74 బస్తాలు అయితే ఈ రేట్స్కి అయితే అమ్మినారనమాట. 25,600 అయితే రేట్స్ పోయినాయి అనమాట. ఇక కడ్డీ కూడా మనకు 80 సంచులు ఏం పోయినాయి అనమాట. ఇవి వచ్చేసి మనకు రేట్స్ పరంగా కాస్త పర్లేదు లావు రకాలకి. కొన్ని మీడియాలు చూసుకున్నట్లయితే ముందుగా మాట్లాడుకుందాం. డబల్ డి వచ్చేసి ఈరోజు 20,500 అయితే టాప్గా పోయిందనమాట. మీడియాలు వచ్చేసి 18,000 పోయినాయి. అలాగే డబ్బీ మీడియాలు బెస్ట్లు అనమాట. బెస్ట్లు వచ్చేసి 18 నుంచి 22, 23 నడిచినాయి. అలాగే కొంచెం క్వాలిటీ తక్కువ ఉంటే మనం చూసుకున్నట్లయితే క్వాలిటీ తక్కువ ఉంటే ఈరోజు 14 నుంచి 16,000 అట్లా వేసినారు కొన్ని వాటికైతే గిన. 2043 మీడియాలు వచ్చేసి 10,000 నుంచి 12,000 టాపులు పోయినాయి. అలాగే సర్పన్ 102 13,500 మీడియాలు అయితే పోయినాయి. గత ఏడాది సరుకులు కూడా రావడం జరిగింది. 2043 14,000తో వ్యాపారాలు అయినాయి. ఈరోజు సర్పన్ 102 కూడా గత ఏడాది 14,000 పోయినాయి. మా ఈ ఏడాది వచ్చేసి 2025కి సంబంధించి వచ్చేసి 2024 కంటే రేట్ ఎక్కువ పోయింది. 16,000 వరకు రెండు క్వాలిటీలు అయితే పోయినాయి అనమాట. ఇక మనకు ఎలైట్ 466 పాత అయితే 12,500 పోయింది. 6263 పాత 13,500 పోయింది. కొత్తది అయితే 14.5, 15,000 నడుస్తుంది. అలాగే కొన్ని మీడియాలు 2043 సెగ్మెంట్ మీడియాలు ఎక్కువగా రావడం జరిగింది. 10 నుంచి 11,000 లోపలనైతే పోతున్నాయి అనమాట. ఇది ఈ సీడ్ గురించి రేట్ అనమాట. ఇక 5531 చూసుకుందాం. 5531 ఈరోజు 13,200 టాప్ అయింది, మంచి క్వాలిటీ ఉంటే గిన. అలాగే ఆర్మూర్ వచ్చేసి 12,500 పోయింది. గుంటూరు వచ్చేసి 13,500 పోయింది. నంబర్ 5 చూసుకున్నట్లయితే ఈరోజు 12,000తో వ్యాపారాలు అయినాయి. అలాగే 273 చూసుకున్నట్లయితే ఈరోజు 10,500 టాప్లు అయినాయి అనమాట. ఇక ఇంకొన్ని మీడియాలు చూసుకున్నట్లయితే వీటిలో 6 నుంచి 7,000 పోయినాయి. 5531 అయితే బెస్ట్లు అయితే 8 నుంచి 10,000 వరకు నడుస్తున్నాయి. 5531కి 273కి అయితే మామూలుగానే ఉంది మార్కెట్. ఇక 341, 355 వచ్చేసి 12, 12,500 అడుగుతున్నారు. అయినా రైతులు అయితే వెనక ముందు చూస్తున్నారు, ఇంకా పెరుగుతుందేమో అని చాలామంది రేట్లు వచ్చినప్పుడు కూడా ఇంకా అట్లే స్టాకులు పెట్టుకుంటున్నారు. అట్లే పెట్టుకుంటే చాలా మటుకు ఇబ్బంది అవుతుందన్నమాట.
స్టాకులు మంచి రేటు వచ్చినప్పుడు అమ్ముకోండి. స్టాకులు మీరు పెట్టుకోవాలనుకుంటే ఇప్పటి నుంచి స్టార్ట్ చేసుకోండి. ఇప్పుడు అమ్ముకునే రైతులు కూడా మీరు ఫోన్ చేసినా ఏం చేసినా ఇప్పటి నుంచి స్టార్ట్ చేసుకోండి. మీకు క్వాలిటీలు బాగున్నాయంటే ఫోటో పెట్టండి, మీకు రేట్ సరిపోతేనే వదలండి. ఎక్కడన్నా బ్యాడీలో పెట్టిండొచ్చు, హుబ్లీలో పెట్టించుంటే, బళ్ళారిలో పెట్టించుండొచ్చు. ఎక్కడన్నా కానీ క్వాలిటీ ఉంటే తీసుకోబండి, ఇబ్బంది ఏం లేదు. క్వాలిటీ ఉంటే రేట్స్ అయితే పడుతున్నాయి. క్వాలిటీ తక్కువ ఉంటే రేట్స్ అంటే ప్రతి ఏడాది మిర్చి పెట్టినట్లయితే ప్రతి ఏడాది అదే క్వాలిటీ మెయింటైన్ చేయలేము రైతు. ఎందుకంటే చాలామంది కెమికల్స్ కొడుతున్నారు, ఆర్గానిక్స్ కొడుతున్నారు, బయోలు కొడుతున్నారు. అంటే అన్నీ కలిపి కొడుతున్నాము, మనమేం లేదంటం లేదు. ప్రతి ఒక్కటి ఒక్కో దానికి ఒక్కొక్క క్వాలిటీ ఉంటుంది. ప్రజెంట్ ఉన్న రేట్స్ పరంగా చూసుకున్నట్లయితే ఇది అని లేదు, మంచి కలర్ ఉంటే సైజు ఉంటే రేట్స్ పడుతున్నాయి అన్నమాట. ఇక మనకు సెకండ్స్ మాట్లాడుకుందాం. అందులోపనైతే కర్నూలు రెడీల గురించి మాట్లాడుకుందాం. 11,000 వరకు వేసినారు ఈరోజు. అలాగే దేవునూరు డీలర్కి చూసుకున్నట్లయితే 9, 10,000 వేసినారు. త్రిమూర్తి 411లు 9, 10,000 వరకు వేసినారు. 1008 1లు 10,000 వరకు వేసినారు. సెకండ్లకు వచ్చేసి మనకు 646 మంజీరా రావడం జరిగింది. 6, 6.5 వేలు వేసినారు. ఫస్ట్ ఉంటే 10,000 వేస్తున్నారు. జెర్సీ 56 వచ్చింది. ఇది వచ్చేసి 7,000, 7.5 వేలు వేస్తున్నారు. పెద్దగా అయితే రాలేదు ఇది. స్టాక్ కూడా మనకు 2-3 బస్తాలే వచ్చాయన్నమాట. ఇక గత ఏడాది సరుకులు చూసుకున్నట్లయితే ఈరోజు డబ్బీ కడ్డీ వచ్చేసి 2 16,000 అమ్మినారు ఈరోజు. 14 నుంచి 16,000 లోపున మంచి బెస్ట్ క్వాలిటీ 16,000 వేస్తున్నారు. అలాగే 2043 ఇంతకుముందే చెప్పుకున్నాం. డబుల్ డి వచ్చేసి ఈ ఏడాది మంచి రేట్లు అయితే పలికినాయి. ఈరోజు 18 నుంచి 20,000 పోయినట్లుగా చెప్పుకున్నాం. ఈ గత ఏడాది చూసుకున్నట్లయితే 14, 14.5 టాప్ అయిందనమాట. 5531 గత ఏడాది 9, 10,000 కొంటున్నారు మంచి క్వాలిటీ ఉంటే. ఎందుకు ఏర్పడిందంటే కాస్త పాత అమ్ముకున్నారు కాబట్టి పెరిగింది. ఇప్పుడు కూడా పాత అమ్ముకోండి, ఖచ్చితంగా పెరుగుతుంది మార్కెట్. పాత అమ్ముకోవాలా. ఇప్పుడు రేట్లు పెరుగుతున్నాయని బయటకు దిక్కోకుండా ఉంటే అది మీ ఇష్టం, నేనేం చెప్పలేను. మీ ఓకే వదిలేస్తున్నా. గత మనం 4-5 సంవత్సరాల నుంచి 4 సంవత్సరాల నుంచి వీడియోలు చేస్తున్నాము. ఎప్పుడు కానీ సెప్టెంబర్ నుంచి అక్టోబర్, నవంబర్ వరకు వీడియోలు చేస్తూనే ఉంటాం. అంటే అమ్ముకోండి లేకుంటే పెట్టుకోండి అనో చెప్పడం లేదు. ప్రజెంట్ అమ్ముకోండి స్టాకులు, ఎప్పుడైనా కానీ పెట్టుకోండి అని ఎవరు చెప్పొద్దండి. ఎందుకంటే పెట్టుకుంటే రైతు చాలా నష్టపోతాడు. ఇక తెల్లగాయలు మచ్చకాయల గురించి మాట్లాడుకుందాం. తెల్లగాయలు వచ్చేసి ఈరోజు 9 నుంచి 9.5 వేల వరకు పోయినాయి డబ్బీ. కడ్డీ వచ్చేసి 8,000 వరకు పోయినాయి. మీడియాలో వచ్చేసి అంటే దీంట్లో వచ్చేసి మీడియాలు అంటే చాలా కలర్ తక్కువ ఉంటేనే 4.5, 5,000 లోపున పోతున్నాయి. ఇప్పుడు రైజ్ అయింది కాబట్టి తెల్లగాయలు కూడా ఎక్కడ లేవు కాబట్టి మంచి మార్కెట్ నడుస్తుంది. అలాగే తేజాను గుంటూరు ఆర్మూర్ చూసుకున్నట్లయితే తాలు 5, 5.5 వేల వరకు నడిచింది మార్కెట్. 2043 తాలు కూడా 6,000 వరకు వేస్తున్నారు. కలర్లు అలాగే స్టాకులు తక్కువ ఉన్నాయి కాబట్టి అంటే అమ్ముకున్నారు కాబట్టి మేబీ మార్కెట్ అనేది పెరుగుతుంది. అంటే ప్రజెంట్ ఏమి లక్షలు పెరుగుతుందని చెప్పడం లేదు, ఒక 1000, 2,000 మోస్తరుగా పెరుగుతుందనమాట. ఇది కన్సిడర్ చేసుకోండి రైతులు, బయటకు తీసుకోండి, క్వాలిటీలు ఉంటే అమ్ముకోండి. గత ఏడాది అనవద్దండి, 2 ఏళ్ళు అనవద్దండి, 3 ఏళ్ళు అనవద్దండి, ఫస్ట్ అమ్ముకునే మార్గం చేసుకోండి. మిర్చి ఎక్కడ పండుతుందో ఎక్కడ పోతుందో అనేది తెలియదు. ఎందుకంటే ఈ నెల ఆఖరి వరకు ఏమి ప్లాంటేషన్ చేస్తారనేది అర్థం కాదు. ఎందుకంటే ఇప్పుడు చాలా మటుకు నిన్న ఒక అతను ఫోన్ చేశాడు, కర్నూలులో ఉల్లిగడ్డలు పోయినాయి, మిర్చి వేస్తున్నారు అనేది. అంటే ప్రతి ఏరియా వైజ్ ఇంకా మనకు రావాలంటే విత్తనాలు ఎన్ని అమ్మారు, అయిన తర్వాత ఇప్పుడు కొనుగోళ్ళు ఎట్లా ఉన్నాయి నర్సరీల దగ్గర, అలాగే మనకు ఎంతవరకు నాటుకోవచ్చు అనేది ఒక గైడెన్స్ ఉండాలన్నమాట. ఇప్పుడు చాలామంది 2043 ఈ నెలాఖరు, రేపు నెల అక్టోబర్ 10వ తారీఖు వరకు కూడా 5531లు, 2043లు నాటుకునే అవకాశం ఉంది. చాలామంది డబ్బీలు, కడ్డీలు కూడా ఓపీ వెరైటీలు విత్తుకుంటారు కూడా. ఎందుకంటే చెనిక్కాయ వేసింటారు ఇంతకుముందు మనకు మార్చి లేకుంటే ఏప్రిల్ వరకు. అప్పుడు పంట అంతా ఇప్పుడు పీక్కొని వాళ్ళు చేనంతా మళ్ళీ రెడీ చేసుకొని విత్తుకుంటారు. అది ప్లాంటేషన్ అనమాట. ఎప్పుడైనా కానీ ఊరికే మాట్లాడితే కాదు, మనకు ఒక గుర్తు అనేది ఉండాలన్నమాట. అది బాగా ఆలోచన చేసుకోండి. ఇప్పుడు చాలామంది చిల్లీకి రేట్స్ వచ్చినాయంటే ఇదే కోవలోకే చెందుతారనమాట. అది బాగా ఆలోచన చేసుకోండి. ఇక ఉంటాను మరి మరొక వీడియోతో. మీ అర్జున్. మన వీడియో నచ్చింటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.